హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పకోడీ కూర, పకోడీ పులుసు చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను. అయితే ఒక పావు కిలో పకోడీ దాకా చేస్తున్నాను చూడండి. పకోడీ తీసుకొని పకోడీ పిండి కలుపుకున్నాను. శనగపిండి, బీ కొద్దిగా బీ పిండి, ఒక పావు కిలో శనగపిండి, బీ పిండి, ఒక ఒక వంద గ్రాములు బీ పిండి వేసుకుంటే మనకి అవి కరకరలాడతాయి పకోడీ అనేది. ఒక నాలుగు ఉల్లిపాయలు కోసి వేసుకోండి సన్నగా తరుక్కుంటే పకోడీ అనేది క్రిస్పీ క్రిస్పీగా తయారవుద్ది. ఇప్పుడు అలా గట్టిగా, లూజుగా కాకుండా గట్టిగా పకోడీ, గట్టి పకోడీ చేసుకోవాలి. మనం కూర వండుకునే పకోడీ కాబట్టి అలా పకోడీ చేసుకొని మనం కూర వండుకుంటాం, వండుకోవాలి. ఇలా వండుకోవాలి ఈ కూర. ఇలా చూపిస్తాను చూడండి. ముందు పకోడీ చేసుకొని ఆ తర్వాత కూర చూపిస్తా మీకు. ఈ పకోడీకి, ఈ కూరకి గట్టి పకోడీయే ఉండాలి, గట్టిగా ఉండాలి కాబట్టి మనం వాటర్ ఎక్కువ తడపకుండా టైట్గా ఉండేటట్టు పిండి కలుపుకోవాలి. ఇవి బాగా వేగాలి. వేగి మనం తినేటప్పుడు కరకరలాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఇలా రావాలి. ఇలా రాగానే తీసి ప్లేట్లో పెట్టుకుందాం. మళ్ళీ ఇంకో వేసుకుందాం. ఈలోపు అలా పకోడీ వేసేసుకొని రెడీ చేసుకున్నాను నేను. పకోడీ పక్కన పెట్టుకొని ఇప్పుడు బా డాక పెట్టుకొని స్టవ్ మీద నూనె పోయాలి. ఓ రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. కూరకి కొద్దిగా నూనె ఉంటే బాగానే ఉంటుంది, ఎక్కువే ఉండాలి నూనె. ఇలా రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. రెండు ఎండుమిరగాయ గింజలు గిల్లేసుకోండి. తాలింపులు వేసుకోవాలి. తాలింపులు ఎండుమిరగాయ గిల్లేసుకొని అవి వేగేదాకా మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఒక రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరకాయలు కోసి వేసుకున్నాను కూరకు విడిగా. ఇవి బాగా దోరగా ఏగాలి. ఏగితే అప్పుడు మనం ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు అవి ఏగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. ఇవి బాగా ఏగాలి. దీనిలో కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు ఉప్పు వేసుకుంటే బాగా మనకి ఆ ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిద్ది. కొద్ది కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు అది ఏగుతూ ఉండగా మనం పసుపు వేసుకుందాం. ఒక స్పూను పసుపు వేసుకొని అవి బాగా ఏగాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం అట్లా ఉల్లిపాయని బాగా వేపాలి. ఉల్లిపాయ ఎంత ఏగితే అంత రుచిగా ఉంటుంది కూర మనకు. మనం అందులో ఒక అల్లం, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు కూడా నూరేసుకున్నాను. నేను చెక్కే దాంతో చెక్కేసుకొని చేస్తున్నాను. అది ఉంటే దాంతో చెక్కుకొని చేసుకోవచ్చు, తేలిగ్గా ఉంటుంది. పద్దాక మిక్సీ రోలు తీసి చేసే కంటే దాంతో చెక్కుతూ తొందరగా ఈజీగా అయిపోద్ది పని. ఇప్పుడు దాంతో చెక్కిన అల్లం వెల్లుల్లిపాయ వేసేసుకున్నాను. ఆ పచ్చివాసన అంతా పోయేదాకా బాగా వేగనీయాలి దాన్ని. పచ్చివాసన పోయి బాగా మగ్గిపోయి మనకి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడే ఉప్పు వేసేసుకోండి కొద్దిగా. ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది. అది బాగా ఏగిపోవాలి. చూసారా, ఇలా ఏగిపోవాలి, బాగా మగ్గిపోయింది. ఈలోపు మనం టమాటాలు కూడా పక్కన కోసి పెట్టుకున్నాను. నాలుగు కాయలు కోసి పెట్టుకోండి సన్నగా, అది కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా కూడా తొందరగా మగ్గిపోద్ది.
ఈ టమాటా కూడా వేసేసి కాసేపు మూత పెట్టుకుందాం. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత చూపిస్తా. ఒక ఐదు నిమిషాలు ఆగితే తొందరగా మగ్గిపోద్ది. మనం దీనికి కావాల్సిన చింతపండు ఒక యాభై గ్రాములు తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా, నానబెట్టుకున్నా. ఒక యాభై గ్రాములు వేసుకోండి. పుల్ల పుల్లగా బాగుంటుంది కూర. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి చేయండి. చూడండి టమాటా అనేది ఎంత ఈజీగా మగ్గిపోయిందో. ఆ టమాటా అలా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం అవన్నీ వేసేసుకోవటమే. కారం చూసుకొని కారం రెండు స్పూన్లన్నర వేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఈ కూరకు రుచిగా ఉంటుంది. మీరు కూడా కారం చూసి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు అలా వేసేసి మొత్తం తిప్పేసి గంటితో ఒక ఐదు నిమిషాలు ఆగి మనం చింతపండు గుజ్జు కూడా పోసేసుకోవాలి. గరం మసాలా ఉంటే అది కూడా వేసేసుకోండి. అది కూడా ఇప్పుడు గుజ్జు పోసుకొని ముందు తర్వాత అది తర్వాత మనం మసాలా వేసుకుందాం. గ్రేవీ బాగా కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకోండి. లేదు అలాగే చాలు అని చిక్కగా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల్లో ఇది బాగా ఉడికి మనకు దగ్గరగా వచ్చేస్తుంది గ్రేవీ గుజ్జు గుజ్జుగా. ఇప్పుడు మసాలా పొడి వేసేసుకోవటమే, గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే మంచి స్మెల్ ఫ్లేవర్ వస్తుంది. వేసుకోండి, స్పూన్ ఉన్నర స్పూన్ వేసుకోండి. మసాలాలు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడు అలా వాటర్లో అలా కలిపేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఉప్పు సరిపడా ఉందో లేదో చూసుకొని, ఉప్పు కారం మసాలాలు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకొని మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఆగి మూత తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు అలా ఉడుకుతూ ఉంది. ఇంకా కొద్దిగా మనకి దగ్గరికి రావాలి గుజ్జు అనేది. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఆ గుజ్జు దగ్గరికి వస్తుంది. పకోడీ వేసేసుకోండి. ఈలోపు గ్రేవీ అంతా దగ్గరికి వచ్చిద్ది. ఈలోపు మనం దించే ఐదు నిమిషాల ముందు అలా పకోడీ వేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసుకోవటమే. ఇలా ఉడుకుతూ ఉంటే ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మనకి దగ్గరికి వచ్చేస్తుంది గ్రేవీ అనేది. ఆ నూనె అనేది తేలిద్ది కూరలో. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని అలా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈ మసాలాలు అన్నీ పట్టాలి పకోడీకి. చూసారా ఫ్రెండ్స్, అలా ఉడికిపోవాలి కూర అనేది. నూనె తేలుతుంది చూసారా, అలా మనకు నూనె తేలిందంటే కూర రెడీ అయిపోయినట్టే. అలా గుజ్జు గుజ్జుగా తీసేసుకుంటే మనం అన్నంలో కలుపుకుంటా కూడా బాగుంటుంది. చూసారా, మరి చాలా ఎగిరిపోయింది. అలా ఎగిరిపోయిన తర్వాత మనం తీసి గిన్నెలో చూపిస్తాను చూడండి. ఇంతే, ఈ పకోడీ కూర ఎలా వండానో మీరు కూడా చూసి నేర్చుకోండి, చేసుకోవండి. మీరు కూడా చేసుకోవాలి. ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. గిన్నెలో పెట్టి చూపిస్తున్నా చూడండి. మీరు నా నా వంటలు చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వంటతో మళ్ళీ రేపు కలుస్తా ఫ్రెండ్స్. బాయ్.